వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఏదైతే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 2.5 నెలల కిందట చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విధానాన్ని తీసుకొచ్చాడో పీపీపీ అని చెప్పేసి అని, మరి దగ్గర దగ్గర 17 మెడికల్ కాలేజీలు ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలని ఒక రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత కేవలం ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే మీరు భారతదేశ చరిత్రలో ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి, ఏ రాష్ట్రంలో అయినా సరే ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎకాఎక్కిన కనీసం 4-5 కాలేజీలు కూడా తెచ్చిన ఘనత ఎవరికి లేదు. కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం అది, 17 కాలేజీలు. ఎందుకంటే ఎంతో ముందు చూపుతో ఈ రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి, పేద ప్రజలకి ఒక మంచి వైద్యాన్ని అందించాలి, పేద విద్యార్థులకి ఒక మంచి చదువుని డాక్టర్లను చేయాలన్న ఒక సంకల్పంతో తీసుకొచ్చారు ఆయన. ఇటు విద్య వైద్యం రెండు జరుగుతాయి కాబట్టి. మరి ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, నేను విజనరీని అని చెప్పేసి అని. మరి అంత ముందు చూపున్నటువంటి వ్యక్తి మీరు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి ఉద్దేశంతో ఈ మెడికల్ కాలేజీలు ఎంతో కష్టపడి అప్పుడున్నటువంటి ప్రభుత్వం కేంద్రం నుంచి సహకారం తీసుకుని తీసుకొస్తే, మీరు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి, ఇప్పటికి నాలుగోసారి మీరు ముఖ్యమంత్రి. మరి నాలుగోసారి ముఖ్యమంత్రి, 40 సంవత్సరాల ఇండస్ట్రీ గల వ్యక్తి మీరు కనీసం మీ ఆధ్వర్యంలో 4 కాలేజీలు అనేది ఇచ్చారని అడుగుతా ఉన్నా. టైంలో కనీసం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 4 అన్నా మీరు తీసుకొచ్చారా? ఒక 4 40 అవసరంలా 4 ఏమైనా తెచ్చారా మీరు? మరి తెచ్చినటువంటి వ్యక్తిని ఎక్కడ ఈ పేరు కీర్తి ప్రతిష్ట అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిద్దన్న ఒక దుర్బుద్ధితో మీరు కావాలని చెప్పేసి అని వీటిలన్నీ ఆఫ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికీ 15-16 నెలల కాలానికి 2.5 లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పు తీసుకొచ్చారు ఈ రాష్ట్రానికి. ఈ 2.5 లక్షల కోట్లలో ఒక 5,000 కోట్ల రూపాయలు కనుక ఈ మెడికల్ కాలేజీలకి అభివృద్ధికి కేటాయిస్తే మొత్తం అన్ని కూడా మంచిగా దాదాపు 3,000 మంది డాక్టర్లుగా ఎంబీబీఎస్ చదివి పీజీ చదివి బయటకు వస్తారు. మరి దాదాపుగా ఒక 17 నుంచి 20,000 పడకల ఆసుపత్రులు ప్రభుత్వం నడపచ్చు. అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే పేదలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మంచిగా ఉచితమైన వైద్యం అందిద్ది. ఈ రెండింటిని మీరు తుంగలో తొక్కేసేసి మరి 2.5 లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎటు పోయినాయో ఏ జేబులోకి వెళ్ళినాయో మీకు తెలియాలా, భగవంతుడు తెలవాలి. లేకపోతా ఉన్నారని మేము అడుగుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఒక 5,000 కోట్లు కేటాయిస్తే చాలు, కనీసం సంవత్సరానికి ఒక 1000 కేటాయిస్తే ఈ 5 ఏళ్ల పాలనలో మొత్తం కాలేజీలన్నీ ఓపెన్ అయ్యాయి కదా. మరి మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టైంలో 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కరోనాతో తీసేస్తే మిగిలిన 3 సంవత్సరాల్లో ఆయన ఎంతో ముందు చూపుగా వ్యవహరించి 5 కాలేజీలు ఓపెన్ చేశారు. ఇక్కడే కోతవేటు దూరంలో ఉన్న బందరు, ఇది 3వ సంవత్సరం జరుగుతుంది ఎంబీబీఎస్ క్లాసులు. మరి ఇంకొక పులివెందులు కానీ పాడేరు కానీ ఆల్రెడీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎవరైతే ఉన్నారో మీకు సీట్ అలాట్ చేస్తున్నాం ఈ కాలేజీలకి అని చెప్పేసి అంటే వద్దొద్దు, మాకు ఈ కాలేజీ మాకు ఈ మెడికల్ సీట్లు వద్దు, మీరు కేటాయించకండి అని చెప్పేసి అని లేఖ రాసిన మాట వాస్తవమా కాదా అని చంద్రబాబు నాయుడు గారు మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఇదొకటే కాదు, మరి దాదాపు ఒక 10 కాలేజీలన్నీ కూడా కన్స్ట్రక్షన్ అంటే వివిధ దశల్లో ఉన్నాయి. ఇవంతా నిజం కాదా? మీరు కావాలని మీ జేబులు నింపుకోవడానికి ఎవరైతే మీకు బెనిఫిట్ చేశారో వాళ్ళని బెనిఫిట్ చేయడం కోసమనే ఈ పీపీపీ విధానం. 5,000 పెద్ద విషయం కాదు, ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి. కేవలం ఏ పేద పిల్లాడు డాక్టర్ కాకూడదు, ఏ పేద పిల్లాడు అభివృద్ధిలోకి రాకూడదు, మరి ఏ పేద కుటుంబం కూడా మరి వాళ్ళ స్థితిగతులు జీవన విధానం మారకూడదని దుర్బుద్ధి మీకు కేవలం కూడా. పేదవాడు ఎవడో కూడా మరి మంచిగా వైద్యం చేయించుకునే అవకాశం లేకుండా చేస్తా ఉన్నారు మీరు. ఇవే హాస్పిటల్స్ కనుక మరి కరోనా కష్టకాలంలో ఉంటే ఎన్నో వేల లక్షల మంది మరి ఆరోగ్యం బాగుపడేది, అలాగే వాళ్ళకి ప్రాణాలకి ఇంకా నిలబెట్టే పరిస్థితి ఉండేది. ఆవేళ మనకి ఇలాంటి పరిస్థితి లేక హైదరాబాద్ కూడా వెళ్లాల్సిన పరిస్థితిలో ఉన్నాం. ఈవేళ కూడా ఏదైనా మంచి వైద్యం కంటే హైదరాబాద్ వైపు చూడాల్సిన పరిస్థితి. బెజవాడలో దొరకకపోతే గుంటూరు వెళ్ళాలి.
ఇది ఏమైనా ఫెసిలిటీస్ కావాలంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ముందు చూపుతో చేస్తూ ఉంటే కేవలం ఆయనకి ఎక్కడ ఎవరు కట్టారంటే జగన్ గారు కట్టారు కాబట్టి ఆయనకు మంచి పేరు వస్తుంది. మరి మంచి ఆయనకు ఒక ప్రజల్లో ఆయన పట్ల ఒక మంచి అభిమానం ఏర్పడిద్దన్న ఉద్దేశంతో మీరు ఆపితే మేము ఆగేదేం కాదు. ఇవన్నీ కూడా మీరు చేసే దుర్మార్గాన్ని, మీరు చేసేటువంటిది ఆపాలన్న ఉద్దేశంతోనే ఆయన మరి ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకుని ఇలాంటివే గతంలో కూడా జార్ఖండ్ కానీ గోవా కానీ అటువైపు ఏదైతే ఒక రెండు రాష్ట్రాల్లో ఉదాహరణకి జరిగినాయి, ఇలాగే పీపీపీ విధానం తీసుకొస్తే మరి ప్రజలు ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసి వాటిని ఆపిన సంఘటనలు జరిగినాయి. కాబట్టి మరి జగన్ గారు ఖచ్చితంగా ఆయన ఒక చిత్తశుద్ధిగా, ఒక అకుంఠిత దీక్షతో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్కి, కార్యకర్తకి, నాయకుడికి కూడా ఒక పిలుపునిచ్చారు. ఎందుకంటే ఇవాళ మనం ఓడిపోయాం, మరి సంవత్సరం అయింది లేదా సంవత్సరం అయింది అని చెప్పేసి నిరుత్సాహపడకుండా మనకి జనం ముఖ్యం, పదవి కాదు, మనకు కావాల్సింది అధికారం కాదు, ప్రజల శ్రేయస్సు, ప్రజల బాగోగులు, ఏదైతే ప్రజల ఉన్నతిని కోరుకునే వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అధికారం మీకులాగా 3.5 సంవత్సరాలు ఆయన పడుకోవాలి హైదరాబాద్లో పోయి ఈ రాష్ట్రం కోసం. మీరు ఓడిపోయి 3.5 సంవత్సరాలు ఏడన్నారో తెలీదు, ఈ ప్రజలు కూడా చూశారు అది. కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఇంతమంది ఇక్కడ ప్రాణాలు పోతున్నా కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి తెలుగుదేశం వాళ్ళు అవాళ. కాదంటే మీరు వెనక్కి వెళ్ళి మీదే కదా ఛానల్స్ అని, మీదే కదా పేపర్లను తిరగేసుకోండి, కావాలంటే ఎక్కడన్నా మీరు ఏమన్నా సాయం చేసిన పరిస్థితి ఉందా అని. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మరి కార్యకర్తల మీద ఇంతటి దాడులు, ఇంతటి విపరీతమైన కేసులు పెట్టి ఎంత ఇబ్బంది పెడుతున్నా, అణిచివేస్తున్నా సరే ఆయన నేనున్నానంటూ ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన ఒక పిలుపునిచ్చారు. ఏదైతే ఉందో ఖచ్చితంగా మనం ఒక ఉద్యమం చేసి ప్రజల వైపు నుంచి ప్రజల మద్దతు తీసుకుని ఇది ఆపాలనే ఉద్దేశంతో, అంటే ఈ ప్రైవేటీకరణ ఆపాలనే ఉద్దేశంతో ఆయన కంకణం కట్టుకున్నారు. ఖచ్చితంగా ఆ భగవంతుడు హర్షించి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ కోటి సంతకాలు చేశారు. అలాగే ముఖ్యంగా మరి మన పెడ నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రతి గ్రామం నుంచి కూడా చిన్నగొల్లపాలెం దీవి దగ్గర నుంచి రామన్నపేట వరకు కూడా ఈ 88 పంచాయతీలు, 23 మున్సిపల్ వార్డుల్లో కూడా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఈ 2.5 నెలల్లో మరి వాళ్ళు ఎంతో కష్టపడి ప్రతి ఒక్క అవాతాతల దగ్గరికి వెళ్ళి, అలాగే ఎవరైతే ముసలి వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చదువుకునే యువతి యువకులు కావచ్చు, అలాగే పొలం పనులు చేసుకునేటువంటి వాళ్ళు కానీ, అంటే కార్మికులు కానీ, అలాగే కర్షకులు కానీ, అందరూ అన్ని వర్గాల నుంచి కూడా ఈ సంతకం ఏ ఒక్కటిదో కాదు, ఇవి అన్ని వర్గాల యొక్క వాళ్ళ యొక్క అభిమతం, వారి యొక్క మద్దతు ఇదంతా కూడా ఇదేం చిన్న విషయం కాదు. ఈ 2-2.5 నెలల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా నేను ముఖ్యంగా పెడన నియోజకవర్గంలో ఏదైతే గ్రామ గ్రామాన నా కార్యకర్త నాయకుడు అందరూ కూడా చిత్తశుద్ధిగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుని మరి ఒక బాధ్యతగా భావించి ప్రజలకు అండగా ఉండాలి, నేను కూడా ఈ ఉద్యమంలో వృత్త సాయం చేయాలన్న ఉద్దేశంతో అందరూ కూడా మరి కార్యకర్తలు కష్టపడినందుకు మరి ప్రజల యొక్క అభిమతాన్ని ఒక పేపర్ రూపేణా తీసుకెళ్లి మేము గవర్నర్ గారికి అందజేస్తాము. ఇవన్నీ కూడా మరి కష్టపడి గ్రామ గ్రామాన తిరిగి ఇంటింటికి తిరిగి మరి ప్రజల యొక్క ఏదైతే వాళ్ళ ఉద్దేశం ఉందో మరి వాళ్ళ మద్దతును కూడగట్టుకుని ఖచ్చితంగా దీన్ని ఆపుతాము. మరి కష్టపడిన కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా నేను నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇదేం చిన్న విషయం కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతగా భావించి చేశారు. దానికి ఎప్పటిది అలాగే మరి ప్రజలు మనకు ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మనకు ముఖ్యం. అన్న చెప్పిన దాన్ని మీరు తూచా తప్పకుండా మీరు ఇంత ఒక మహా ఉద్యమంలాగా చేసి మరి ఈ ఉద్యమంలో మీరందరూ కూడా భాగస్వామి అయినందుకు, మీతో పాటు నేను ఉన్నందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా భగవంతుడు ఆశీర్వదించి ప్రజల యొక్క ఏదైతే అభిమతం ఉందో ఇది గవర్నర్ గారికి నివేదించి మరి ఆ పెద్దలు ఉన్నటువంటి ఎవరైతే కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మనసు మారి మరి ఆ పీపీపీ విధానాన్ని రద్దు చేసే వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలుపునిచ్చినా సరే ప్రజల తరపున ఎలాంటి పోరాటం చేయడానికైనా సరే ఈ పెడన నియోజకవర్గం నుంచి కార్యకర్తల తరపున నాయకుడి తరపున మేమందరం కూడా చిత్తశుద్ధిగా ఐక్యంగా మేము జగన్మోహన్ రెడ్డి గారితో ఈ ప్రజల పక్షాన పోరాటం చేస్తామని, ఇలాంటి ఉద్యమాలు ఎన్నైనా సరే ప్రజల కోసం చేస్తానని చెప్పేసి మీ అందరూ కూడా మాటిస్తూ ఖచ్చితంగా మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ ఆపే వరకు, మళ్ళా చెప్తున్నాం, ప్రైవేటీకరణ ఆపే వరకు కూడా ఎలాంటి ఉద్యమం అయినా సరే చేస్తాము. మేమంతా కూడా మా కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం, మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా ఉండి ఈ కాలేజీలని ప్రైవేటీకరణ ఆప్ చేసి మళ్ళా ప్రజలకి ఖచ్చితంగా మరి పేద విద్యార్థులకి మంచిగా చదువుకునేలాగా, డాక్టర్లు అయ్యేలాగా, మరి పేదలందరికీ కూడా మంచిగా వైద్యం అందే వరకు కూడా మేము చిత్తశుద్ధిగా కృషి చేస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన నా పెడన
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నశించాలి ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, నశించాలి ప్రభుత్వ వ్యతిరేక విధానాలు.
ఇక్కడ విచ్చేసిన మన ఉప్పాల అన్న, ఉప్పాల రాము అన్నకి మన చైర్మన్ గారు హారిక మేడం గారికి, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా జగనన్న ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు రాము అన్న ఆధ్వర్యంలో మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చాలా విజయవంతంగా సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. ఎందుకంటే కోటి సంతకాలు అనేది ఒక ప్రజా అభిప్రాయం సేకరించాం మనం. ఎందుకు అంటే ప్రజల నుండి ఇంత మంచి స్పందన వస్తుందని చెప్పి అసలు అధికార పార్టీ కూడా ఊహించి ఉండకపోవచ్చు. ఎందుకు అంటే వాళ్ళు ప్రజలకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేది ఈ సంతకాల ద్వారానే అర్థమవుతుంది. ప్రజలకి అందించాల్సిన కనీస అవసరాలు తీర్చడం మానేసి ప్రైవేట్ వ్యక్తుల పరం చేయాలని చెప్పి, కాలేజీలను ప్రభుత్వ సొమ్మును పట్టుకెళ్లి ప్రైవేట్ వ్యక్తులకి అందించాలని చెప్పి ప్రభుత్వం ఏదైతే కుట్ర పన్ని ప్రజలకు అందించాల్సిన మౌలిక సదుపాయాలు మొత్తం దూరం చేసే పరిస్థితుల్లో జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు రాము అన్న ఆధ్వర్యంలో ఇంత బాగా సక్సెస్ అయింది. నిజంగా ఇది పార్టీ క్యాడర్కు ఒక ఉత్సాహం అని చెప్పాలి. ఎందుకంటే పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటు ప్రజలకి మేమున్నాము అండగా అనేది జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు జరుగుతుంది. నిజంగా ఈ సంతకాల సేకరణతో మనం విజయం సాధించామని చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రైవేటీకరణ ప్రజలు మొత్తం ఏకకంఠంగా వ్యతిరేకిస్తున్నారు అనేది గవర్నర్ గారి సమక్షంలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు మనం రాము అన్నకి అండగా నిలిచి రాబోయే రోజుల్లో రాము అన్నని గెలిపించుకుని జగన్ అన్న సీఎం చేసుకోవాలి. దానికి అనుగుణంగానే మనం అందరం కలిసికట్టి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి ప్రైవేటు కాలేజీల్ని, ప్రభుత్వ కాలేజీల్ని ప్రైవేటు పరంగా చేస్తున్న తరుణంలో మరి ప్రజలందరినీ చైతన్యపరుస్తూ ఒక మంచి వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పెడన నియోజకవర్గంలోని ఈరోజు మరి ఉప్పాల రాము గారి ఆధ్వర్యంలో మరి కోటి సంతకాల సేకరణలో అందరూ మేము సైతం అంటూ పార్టిసిపేట్ చేసి ఆ సంతకాలు చేసిన కాగితాలని అన్నింటినీ కూడా మరి గవర్నర్ గారికి రిపోర్ట్ చేయమని చెప్పని మరి రాము గారికి ఆఫీస్ కి పంపించడం జరిగింది. మరి ఈ ఆఫీస్ నుంచి జిల్లా ఆఫీస్ కి పంపించే తరుణంలో మేమందరం కలిసికట్టిగా ఉండి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలోపేతంగా పెడన నియోజకవర్గంలో కలిసి ఉంటామని చెప్పని, అదేవిధంగా ఉప్పాల రాము గారి సారథ్యంలో మేము సైతం పాలు భాగస్తులుగా అవుతామని చెప్పని మరి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.